మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీనియర్ MP కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి చేయండి. అయితే కాంగ్రెస్ పార్టీలో మరో విషాదం అయితే చోటు చేసుకుంది. అనారోగ్యంతో గత బుధవారం కన్నుమూసిన మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి అంత్యక్రియలు ముగియక ముందుకే ఆ పార్టీకి చెందిన మాజీ ఎంపీ అకాల మరణం కాంగ్రెస్ శ్రేణులకు షాక్ అయితే గురి చేసింది. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ రామేశ్వర్ లాల్ దూడి శనివారం కన్నుమూశారు. రెండేళ్లుగా కోమాలో ఉన్న ఆయన ఇవాళ తుది శ్వాస విడిచారు. ఇవాళ అంటే 1963 జూలై 1న జన్మించిన ఆయన విద్యార్థి జీవితం నుంచి రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించారు. 1999, 2004 వరకు బికానీర్ ఎంపీగా పనిచేశారు. 2014 నుంచి 18 వరకు నోకా అసెంబ్లీ నియోజకవర్గం స్థానం నుంచి గెలుపొంది రాజస్థాన్ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు ఆయన. అయితే నిన్న చనిపోవడం జరిగింది. అయితే తన రాజకీయ జీవితంలో అణగారిన, దోపిడీకి గురైన బాధితుల పక్షాన పోరాటం చేశారు. రెండేళ్ల క్రితం బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో అప్పటి నుంచి ఆయన కోమాలోనే ఉన్నారు. ఆయన మరణం పట్ల రాజస్థాన్ మాజీ ఎంపీ అశోక్ గెహ్లాట్ విచారం వ్యక్తం చేశారు. రామేశ్వర్ మరణం వ్యక్తిగతంగా నాకు భారీ దెబ్బ అని ఎక్స్లో పోస్ట్ చేశారు. రామేశ్వర్ లాల్ దూడి మరణ వార్త అత్యంత దురదృష్టకరం అని రాజస్థాన్ సీఎం అయితే చెప్పుకొచ్చారు. ఎందుకంటే భజన్ లాల్ శర్మ విచారం వ్యక్తం చేశారు. శోక సముద్రంలో మునిగిన ఆయన కుటుంబ సభ్యులకు ఈ విషాదాన్ని భరించే శక్తిని ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇది ఫ్రెండ్స్.